సౌదీ అరేబియాలో జరిగిన అత్యంత విషాదకర సంఘటన యావత్ దేశాన్ని కలిచివేస్తోంది. ఉమ్రా యాత్రికులతో వెళుతున్న బస్సు ప్రమాదానికి గురై నలభై ఐదు మంది చనిపోయారు. వారంతా హైదరాబాద్ వాస్తవ్యులని తేలడంతో ఇప్పుడు తీవ్ర విషాదాన్ని నింపుతోంది. మొత్తం యాభై నాలుగు మంది బృందం నవంబర్ తొమ్మిదిన హైదరాబాద్ నుంచి జెడ్డాకు వెళ్ళింది. నవంబర్ ఇరవై మూడు వరకు టూర్ని ప్లాన్ చేశారు. వీరిలో నలుగురు వ్యక్తులు నిన్న కారులో మదీనాకు వెళ్లారు. మరో నలుగురు మక్కాలోనే ఉండిపోయారు. మిగిలినటువంటి నలభై ఆరు మంది మక్కా నుంచి మదీనాకు బస్సులో బయలుదేరారు. మదీనాకు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ బస్సు డీజిల్ ట్యాంకర్ను ఢీకొట్టింది. దీంతో నలభై ఐదు మంది చనిపోయారు. అబ్దుల్ షోయబ్ అనే వ్యక్తి ఒక్కరు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డాడు. ప్రస్తుతం అతడు హాస్పిటల్లో ఉన్నాడు. మృతుల్లో మల్లేపల్లి, బజార్ ఘాట్, ఆసిఫ్ నగర్కు సంబంధించిన ప్రాంతాలకు చెందిన వారు ఉన్నట్లు తెలుస్తోంది. సోమవారం తెల్లవారుజామున ఒంటి గంట ముప్పై నిమిషాల ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. డీజిల్ ట్యాంకర్ను ఢీ కొట్టగానే బస్సు నుంచి మంటలు ఒక్కసారిగా చెలరేగి మొత్తం బస్సు అంతా కూడా వ్యాపించాయి. ప్రమాద సమయంలో యాత్రికులంతా నిద్రలో ఉండడంతో తీవ్ర నష్టం జరిగింది. వారు తప్పించుకునేటువంటి అవకాశం ఏమాత్రం దొరకలేదు. దీంతో మృతుల సంఖ్య ఎక్కువగా ఉన్నట్లుగా ఉంది. అందరూ స్పాట్లోనే చనిపోయినట్టుగా తెలుస్తుంది. ప్రమాదం జరిగిన ప్రాంతంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. భారత రాయబార కార్యాలయం నుంచి ఈ ఘటనపై పూర్తి వివరాలను సేకరించే పనిలో ఉన్నారు మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అధికారులు. మృతుల కుటుంబాలకు సమాచారం అందించే ప్రక్రియ కూడా కొనసాగుతోంది. ఇది నిజంగా హృదయ విదారకరమైనటువంటి సంఘటన. సో ఈ సంఘటన ఈ సంఘటనలో చనిపోయినటువంటి నలభై ఐదు మంది కూడా తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలంగాణకు సంబంధించినటువంటి హైదరాబాద్ వాస్తవ్యులుగా తెలుస్తోంది. బజార్ ఘాట్, ఆసిఫ్ నగర్, అలాగే మల్లేపల్లి ఈ మూడు ప్రాంతాల నుంచి యాభై ఆరు మంది వెళ్ళినట్టుగా తెలుస్తుంది. సో చనిపోయినటువంటి వారికి సంబంధించినటువంటి ఫొటోస్ను ఒకసారి స్క్రీన్ మీద చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎస్, ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు. వీరందరూ కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వీరందరూ కూడా సో ఇక్కడ హైదరాబాద్ నుంచి ఈ నెల తొమ్మిదవ తారీఖున బయలుదేరారు మక్కా మదీనా యాత్ర కోసం. సో ప్రతి ఒక్కరు కూడా ముస్లింలకు, ముఖ్యంగా ముస్లింలు వారి జీవితంలో ఖచ్చితంగా మక్కాను మదీనాను సందర్శిస్తే, మక్కా మదీనా యాత్రను పూర్తి చేసుకుంటే వారి జీవితం ధన్యమవుతుందని, పరమ పవిత్రమవుతుందని అందరూ కూడా ముస్లింలు భావిస్తారు. అలాంటి వాళ్ళు ముఖ్యంగా వెళ్ళినటువంటి వారందరూ కూడా దాదాపుగా యాభై సంవత్సరాల పైబడినటువంటి వారందరూ కూడా, వారు ముఖ్యంగా అందులో అరవై ఏళ్ల వయసు దాటిన వారు ఉన్నారు, అలాగే మహిళలు కూడా ఉన్నారు. వీరందరూ కూడా తమ శేష జీవితంలో ఇలా ఆ దేవుణ్ణి, ఆ దేవుడి సన్నిధి వద్దకు వెళ్ళి అక్కడ సందర్శన పూర్తి చేసుకుంటే తమ జన్మ ధన్యమైంది అని అనుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో కొన్ని రోజుల్లోనే తిరిగి క్షేమంగా ఇండియాకు హైదరాబాద్కు హైదరాబాద్కు తిరిగి వస్తారనుకుంటున్నటువంటి సందర్భంలోనే ఇలాంటి దురదృష్టకరమైనటువంటి ఘటన, ఇలాంటి బాధను కలిగించేటువంటి ప్రమాదం. ముఖ్యంగా ఈ ప్రమాదంలో అందరూ కూడా సరిగ్గా సమయం అప్పుడు మన ఇండియన్ టైం ప్రకారం, మన భారత కాలమానం ప్రకారం ఒంటి గంట ముప్పై నిమిషాలు తెల్లవారుజామున ఒంటి గంట ముప్పై నిమిషాలకు ఈ ప్రమాదం జరిగింది. బస్సు నేరుగా డీజిల్ ట్యాంకర్ను ఢీకొట్టడంతో ఒక్కసారిగా మంటలు వచ్చాయి. ఆ మంటలంతా కూడా సో పూర్తిగా ట్యాంకర్తో డీజిల్ నిండి ఉండడంతో ఆ డీజిల్ మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కసారి డీజిల్ ట్యాంకర్కు ఒక్కసారి నిప్పు అంటుకుంటే ఏం జరుగుతుందో మీరు ఊహించుకోవచ్చు. ఎస్, సరిగ్గా అదే జరిగింది. డీజిల్ ట్యాంకర్ మొత్తం తగలబడింది. సో డీజిల్ ట్యాంకర్ను బస్సు ఢీకొట్టడంతో బస్సు అంతా కూడా మంటల్లో చిక్కుకుపోయింది. బస్సులో నిద్రపోతున్నటువంటి నలభై ఆరు మందిలో నలభై ఐదు మంది సజీవ దహనమయ్యారు. వాళ్ళందరూ కూడా నిద్రలో ఉన్నారు. ఎంతో ప్రశాంతంగా, ఎంతో పవిత్రంగా జరిగింది మక్కా యాత్ర. ఇక మిగిలింది మదీనా యాత్ర. మదీనా యాత్రను కూడా వెళ్ళి అక్కడ దేవుని సన్నిధి వద్దకు వెళ్ళి అక్కడ ప్రార్థనలు, అక్కడ నమాజును పూర్తి చేసుకొని తిరిగి ఈ నెల ఇరవై మూడుకు ఇండియాకు చేరుకుంటామని అందరూ కూడా ఎంతో సంతోషంగా భావించారు. మక్కాన మక్కా యాత్రను పూర్తి చేసుకొని ఇక మదీనా యాత్రను కూడా అంతే సంతోషంగా పూర్తి చేయాలని అందరూ భావించారు. అందులో మొత్తం యాభై నాలుగు మంది ముఖ్యంగా ఇక్కడి నుంచి బయలుదేరారు. అందులో నలుగురు బస్సులో కాకుండా వేరే కారులో మక్కాకు మదీనాకు బయలుదేరారు. మరో నలుగురు మదీనాకు రాలేము, ఇక్కడే ఉండిపోతాం, మీరు వెళ్ళి రండి అంటూ ఆ కుటుంబాలకు చెప్పారు, ఆ కుటుంబ సభ్యులకు చెప్పారు, తమ తల్లికి చెప్పారు, తమ బంధువులకి చెప్పారు. కానీ ఆ నలుగురు మాత్రం లక్కీగా అదృష్టవశాత్తు ప్రాణాలతో బయటపడ్డారు. మరో నలుగురు కారులో వెళ్ళడంతో వాళ్ళు కూడా ఆ ప్రమాదం నుంచి తప్పించుకొని ప్రాణాలతో బయటపడ్డారు. అందులో బస్సులో ఉన్నటువంటి వారిలో ఒకే ఒక్క వ్యక్తి, ఒకే ఒక్కడు మృత్యుంజయుడు. ఎస్, మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు ఆ వ్యక్తి, ఆ ఒక్కడే. నలభై ఆరు మంది బస్సులో ప్రయాణిస్తుంటే నలభై ఆరు మందిలో నలభై ఐదు మంది అక్కడే చనిపోయారు. నలభై ఐదు మంది మంటల్లో కాలిపోయారు, కాలి బూడిదయ్యారు. అందులో ఒక వ్యక్తి మాత్రమే ఒక వ్యక్తి మాత్రమే ప్రాణాలతో బయటపడ్డాడు. కానీ ఆ వ్యక్తికి సంబంధించినటువంటి కుటుంబంలో ఎనిమిది మంది వెళితే ఎనిమిది మందిలో ఈ ఒక్క వ్యక్తి బయటపడ్డాడు. మిగిలినటువంటి కుటుంబ సభ్యులు ఏడు మంది చనిపోయారు. సో ఇప్పుడు అతని పరిస్థితి దయనీయం. ప్రాణాలతో బయటపడ్డాడు, మృత్యుంజయుడిగా నిలిచాడు అని సంతోషపడాలో, లేదంటే తనతో పాటు వచ్చినటువంటి కుటుంబం మొత్తం కళ్ళ ముందే కాలి బూడిదైపోయింది అని జీవితాంతం వేదనతో ఈ జీవితాన్ని ముందుకు సాగించాలో అర్థం కానటువంటి ఒక అనిశ్చిత పరిస్థితి ఈ షోయబ్ది. అలాగే మరో కుటుంబంలో ఏడు మంది వెళితే ఏడు మంది చనిపోయారు. మరో కుటుంబంలో అదే సంఖ్యలో అదే స్థాయిలో వెళితే వారందరూ కూడా చనిపోయారు. అలా నాలుగైదు కుటుంబాలు మొత్తం సజీవ దహనమైంది ఈ ప్రమాదంలో. ఇటీవల కాలంలో తెలుగు రాష్ట్రాల్లో జరిగినటువంటి బస్సు ప్రమాదాల్ని మర్చిపోకముందే సరిగ్గా ఇదే విధంగా తెల్లవారుజామున మూడు గంటలు రెండున్నర గంటల సమయంలో హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్తున్నటువంటి ఒక bus, travels bus, V Kaveri travels bus బైకును ఢీకొట్టి ఆ బైక్లో ఉన్నటువంటి పెట్రోల్ ద్వారా వచ్చినటువంటి మంటలతో మొత్తం బస్సు అంతా కూడా ఆ మంటలు వ్యాపించాయి. అందులో చనిపోయినటువంటి వారు కూడా మన తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇదే హైదరాబాద్ వాస్తవ్యులు చాలామంది ఉన్నారు. అది మరిచిపోకముందే కొన్ని రోజుల తర్వాత, సరిగ్గా కొన్ని రోజుల అనంతరం మళ్ళీ హైదరాబాద్ శివారు ప్రాంతంలో చేవెళ్లకు దగ్గర తాండూరు నుంచి వస్తున్నటువంటి ఒక ఆర్టీసీ బస్సు ఇదే విధంగా ఉదయం పూట వేకువజామున కాకుండా సరిగ్గా కాసేపట్లో ఇక సూర్యోదయం అవుతుందన్నటువంటి సమయంలో ఆ బస్సు నేరుగా బస్సును టిప్పర్ ఎదురుగా వస్తున్నటువంటి కంకర్ లోడ్తో వస్తున్నటువంటి ఒక ట్రక్కు ఢీకొట్టడంతో అందులో కూడా ఇదే విధంగా చాలామంది మృత్యువాత పడ్డారు. ఒక కుటుంబానికి సంబంధించినటువంటి ముగ్గురు అక్కా చెల్లెళ్ళు, అలాగే పిల్లలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు, అలాగే పసి పాపతో పొత్తిళ్లలో పెట్టుకొని ఒళ్ళో పెట్టుకుని ఒక నెలల పసికంతో వెళ్తున్నటువంటి తల్లి బిడ్డతో సహా చనిపోయినటువంటి ఎన్నో దారుణమైనటువంటి సంఘటనలు మనం చూసాం. అది మరిచిపోక ముందే మళ్ళీ మరో ఘటన, మళ్ళీ మరో incident, same as it is అదేవిధంగా ఒక పవిత్రమైనటువంటి మక్కా యాత్రను పూర్తి చేసుకొని మదీనా ప్రాంతానికి వెళ్తుండగా కుటుంబాలు కుటుంబాలు మళ్ళీ ఇదే విధంగా ఆ బస్సు నేరుగా డీజిల్ ట్యాంకర్ను ఢీకొట్టడంతో సౌదీలో సరిగ్గా ఇదే తెల్లవారుజాము తెల్లవారుజాము సమయంలో ఒంటి గంట ముప్పై నిమిషాల సమయంలో వాళ్ళందరూ కూడా మంటల్లో ఒక్కసారిగా బయటకు తప్పించుకునేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ సమయంలో ఎవరైనా కూడా బస్సు ప్రయాణంలో ఉన్న ఏ వెహికల్లో ప్రయాణిస్తున్నా కూడా సరిగ్గా గాఢ నిద్రలో ఉన్నటువంటి సమయం ఆ తెల్లవారుజాము సమయం, సరిగ్గా ఒంటి గంట ముప్పై నిమిషాలు. ఆ సమయంలోనే ఈ ప్రమాదం జరగడంతో వాళ్ళు మేల్కొని అక్కడి నుంచి తప్పించుకునేటువంటి ఆస్కారం లేకుండా పోయింది. అందరూ నిద్రలోనే పోయారు. నిద్రపోతున్న వారు నిద్రపోతున్నట్టే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. సజీవ దహనమైపోయారు. మహిళలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. ఇలా అందరూ తమ జీవితం ఇక ధన్యమైంది, పునీతమైంది, ఈ మక్కా మదీనా యాత్రను పూర్తి చేసుకొని క్షేమంగా ఇంటికి వెళుతాము అనుకుంటున్నటువంటి సమయంలో ఇక కొన్ని రోజుల్లోనే మక్కా నుంచి, సౌదీ నుంచి రిటర్న్ అయి ఇండియాకు వచ్చి హైదరాబాద్కు క్షేమంగా చేరుకుంటున్నామంటూ వారి కుటుంబ సభ్యులతో అప్పటి వరకు ముందు రోజు కొన్ని గంటల ముందు మాట్లాడినటువంటి వీరంతా కళ్ళ ముందే ఇలా మంటల్లో చిక్కుకుపోయి సజీవ దహనమై కాలి బూడిదైపోయారు. నిజంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి బస్సు ప్రమాదం అంటేనే ఇలా పంతొమ్మిది మంది, ఇరవై మంది, ఇప్పుడు నలభై ఐదు మంది ఇలా చనిపోతుంటే బస్సులో ప్రయాణించాలంటే అది మన తెలుగు రాష్ట్రాలైన కర్నూల లేదంటే చేవెళ్ళ, ఇప్పుడు దేశంలో మహారాష్ట్రలో ఇటీవల ఒక సంఘటన జరిగింది, అక్కడ కూడా ఇదే విధంగా ఇంతమంది చనిపోయారు, ఇరవై ఒక్క మంది చనిపోయారు. ఇప్పుడు మళ్ళీ విదేశాల్లో, అందులోనూ మన హైదరాబాద్కు సంబంధించినటువంటి వాస్తవ్యులు కుటుంబాలు కుటుంబాలు ఇలా చనిపోవడం అనేది ఎవరు కూడా తట్టుకోలేనటువంటి పరిస్థితి. నిజంగా ఆ ప్రాంతంలో వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే వారి నుంచి సమాచారం లేదు. వెళ్ళినటువంటి వారికి ఫోన్లు చేస్తున్నారు బంధువులు, ఆ ఫోన్లు పని చేయడం లేదు. అక్కడ ఏం జరిగిందో, బతుకున్నారా, చనిపోయారా, లేదంటే గాయపడి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారా అని ఏ సమాచారం అందక విలవిలలాడిపోతున్నటువంటి ఆ బంధువులు పరిస్థితి అత్యంత దయనీయము. తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వం స్పందించింది, పోలీసులు స్పందించారు. కొద్దిసేపటి కిందటే police commissioner, Hyderabad police commissioner Sajjanar కూడా ఈ వివరాలను ఆయన వెల్లడించారు. వెళ్ళినటువంటి వారందరూ కూడా హైదరాబాద్కి సంబంధించినటువంటి వారు, వారందరూ కూడా దాదాపుగా యాభై ఆరు మంది ఇక్కడి నుంచి వెళితే అందులో ఎనిమిది మంది బయటపడ్డారు. అందులో నలభై ఆరు మందిలో ఒకరు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు బస్సులో ఉన్నటువంటి వారు. ఆ ఒక్క వ్యక్తే షోయబ్ అంటున్నారు. సో ఆ ఒక్క వ్యక్తి మృత్యుంజయుడుగా ప్రాణాలతో బయటపడినప్పటికీ తన తోటి ప్రయాణికులు, తన కుటుంబ సభ్యులు, తనతో పాటు వెంట వచ్చినటువంటి బంధువులు, ఇలా నలభై ఐదు మంది వస్తే నలభై ఐదు మందిలో నలభై ఆరు మందిలో తానొక్కడనే బతకడం అనేది నిజంగా ఆ జీవితం అంతా కూడా అతనికి అత్యంత కఠినంగా ఉంటుంది. కళ్ళ ముందే తనతో పాటు పక్కన కూర్చున్న వాళ్ళందరూ కూడా విగతజీవులుగా మారిపోయారు, సమాధి అయ్యారు, కళ్ళ ముందే మంటల్లో చిక్కుని బూడిదయ్యారు. నిజంగా దారుణం. బస్సు ప్రమాదం అంటేనే ఇలా ఎంతమంది చనిపోతున్నారో, ఆ వార్త వినాలో అని అందరూ కూడా భయపడేటువంటి పరిస్థితి వచ్చింది. సో నిజంగా వింటుంటే చాలా బాధగా ఉంది. పరమ పవిత్రంగా భావించే యాత్రకు వెళ్ళిన వారు, ఇలా పుణ్యక్షేత్రానికి వెళ్ళిన వారు ఇలా తిరిగి రాకుండా వారికి సంబంధించినటువంటి మృతదేహాలు కూడా తిరిగి వస్తాయా లేదా అనేటువంటి అనుమానం కలుగుతుంది. ఎందుకంటే బస్సులు మొత్తం పూర్తిగా కాలిపోయింది బస్సు. మీరు ఒకసారి ఆ విజువల్స్ స్క్రీన్ మీద చూడొచ్చు, పూర్తిగా తగలబడిపోయింది. ఏ విధంగా కర్నూలులో బస్సు మొత్తం పూర్తిగా, కర్నూలు బస్సు ప్రమాదంలో మొత్తం పూర్తిగా బస్సు దగ్ధమైందో సరిగ్గా అదే విధంగా అదే విధంగా పూర్తిగా ఇక్కడ సౌదీలో కూడా ఈ బస్సు మొత్తం పూర్తిగా కాలిపోయింది. అందులో ప్రయాణిస్తున్న వారందరూ కూడా కాలి బూడిదయ్యినట్టుగా తెలుస్తుంది. సో వారికి సంబంధించినటువంటి మృతదేహాలు ఏ విధంగా తిరిగి హైదరాబాద్కు వస్తాయో లేదో అని ఖచ్చితంగా చెప్పలేనటువంటి పరిస్థితి. సో అక్కడ ఉన్న మన ఇండియన్కి సంబంధించినటువంటి ఎంబసీ నుంచి అధికారులు అయితే సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తున్నారు. సో ప్రస్తుతానికి ప్రత్యేకంగా ఒక కంట్రోల్ రూమ్ని హైదరాబాద్లో సచివాలయంలో పోలీసులు ఏర్పాటు చేశారు, అధికారులు ఏర్పాటు చేశారు. నిజంగా అత్యంత దారుణకర దారుణాతి దారుణమైనటువంటి సంఘటనగా ఇది చెప్పవచ్చు. హైదరాబాద్ చరిత్రలోనే ముఖ్యంగా ఒక మక్కా మదీనా యాత్రకు వెళ్తున్నటువంటి ఒక చరిత్రలోనే ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటనగా దీన్ని భావించవచ్చు. మీరేమనుకుంటున్నారు? ఈ సంఘటన గురించి వింటుంటే, చూస్తుంటే మీకేమనిపిస్తుంది? నిజంగా అత్యంత బాధాకరమైనటువంటి సంఘటనగా నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది? ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి.